ఫ్రెండ్స్, ఎందుకంటే జెన్యూన్గా మీ అందరికీ కూడా అందిస్తున్నాను కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేస్తే నాకు ఇంకా వీడియోస్ అనేవి చేయాలని అనిపిస్తుంది. సో మనం క్వశ్చన్ నెంబర్ చూసుకుంటే హండ్రెడ్ క్వశ్చన్ అండి. సోఫిస్టులో ఒకదైన హిపోక్రటీస్ రుజువు చేసిన సిద్ధాంతం ఏది? ఫస్ట్ వన్, రెండు వృత్తాలు వాటి వ్యాసాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయి. సెకండ్ వన్, అర్ధవృత్తం కంటే చిన్న వృత్తఖండంలోని కోణం గురుకోణము. థర్డ్ వన్, ఒక వృత్తంలోని స్వరూప వృత్తఖండాలు వాటి జ్యాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయి. ఫోర్త్ వన్ పై వన్ you. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే నాకు Telegram channel and Telegram group కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ టెలిగ్రామ్ ఛానల్లో అన్ని పీడిఎఫ్స్ కూడా అవైలబుల్గా ఉంచుతాను. టెలిగ్రామ్ గ్రూప్లో క్విజెస్ అనేవి ఫ్రీగానే కండక్ట్ చేస్తున్నాను, సో యూజ్ చేసుకోండి. టెలిగ్రామ్ లింక్ అనేవి చాలామంది ఓపెన్ కావట్లేదు మేడం అని అంటున్నారు. సో నేను ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో నేను యాడ్ చేస్తున్నాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ అబౌట్ సెక్షన్లోకి వెళ్తే మీకు అక్కడ లింక్స్ అనేవి కనిపిస్తాయి, అలా అయినా చూడొచ్చు. ఇన్ కేస్ మీకు అక్కడ not found అని చూపిస్తే రిఫ్రెష్ పేజ్ని రిఫ్రెష్ చేసి మళ్ళీ ఓపెన్ చేయండి, ఓపెన్ అవుతాయి, జాయిన్ అవ్వండి. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. సోఫిస్టులో ఒకదైన ఒకరైనటువంటి హిపోక్రటీస్ రుజువు చేసిన సిద్ధాంతాలు ఏంటేంటి? రెండు వృత్తాలు వాటి వ్యాసాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయని అతను రుజువు చేశారు. అలాగే అర్ధవృత్తం కంటే చిన్న వృత్తఖండంలోని కోణము గురుకోణం అనేది రుజువు చేశారు. ఒక వృత్తంలోని స్వరూప వృత్తఖండాలు వాటి జ్యాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయని కూడా అతను రుజువు చేయడం అయితే జరిగింది. సో వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో విద్యార్థి x square minus four x plus four equals to zero అనే వర్ణ సమీకరణానికి, ఇది వర్ణ కాదండి వర్గ సమీకరణానికి ఒక మూలము రెండు అని సరిచూచునట్లయితే ఈ లక్ష్యము సూచించును. ఎందుకు అక్కడ అండర్లైన్ చేశాననేది నేను తర్వాత చెప్తాను. సో ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఈ కామెంట్ చేసే ముందు అసలు ఈ లక్ష్యాలు స్పష్టీకరణలు అంటే ఏంటి, అసలు ఈ ఏ లక్ష్యం సూచించడం అంటే ఏంటి, ఇవంతా మీకు క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. యాక్చువల్లీ క్లాస్లో చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్, మీకు ఏంటంటే టైం అనేది ఎగ్జామ్ దగ్గరగా మీరు ఇవి చూస్తుంటారు కాబట్టి బిట్స్ అనేవి, సో నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తూ అయితే వివరిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లక్ష్యాలు స్పష్టీకరణలు మ్యాథ్స్కి సంబంధించి టాపిక్ తీసుకుంటే హయ్యెస్ట్లో ఉండేవి ఆశయాలండి. ఆశయాలు అనేవి హయ్యెస్ట్లో ఉంటాయి. తర్వాత ఏముంటాయి? గమ్యాలు లేదా ఉద్దేశ్యాలు. కావాలంటే ఇది రాసుకోండి ఫ్రెండ్స్, చాలా క్లియర్గా చెప్తాను. ఆశయాలు, తర్వాత గమ్యాలు లేదా ఉద్దేశ్యాలు, తర్వాత వచ్చేవి లక్ష్యాలు, తర్వాత వచ్చేవి స్పష్టీకరణలు, తర్వాత అభ్యసన ఫలితాలు, కనీస అభ్యసన స్థాయిలు, ప్రావీణ్యత స్థాయి. ఈ విధంగా అయితే మనకి లక్ష్యాలు స్పష్టీకరణలు అనే ఒక పట్టిక అయితే ఉంటుంది. సో అసలు ఈ ఆశయాలు అంటే ఏంటి? ఆశయాలు అంటే జీవిత కాలాన్ని ఉపయోగించినప్పటికీ సాధించడానికి అవకాశము లేనివి, కేవలం మార్గసూత్రాలుగా మాత్రమే, మార్గదర్శక సూత్రాలుగా మాత్రమే పిలువబడే వాటిని ఆశయాలు అంటాము. మన జీవితాంతం వేస్ట్ చేసుకున్నా కూడా అవి చేయగలము, చేయలేము. కాబట్టి అటువంటి వాటిని మనము ఆశయాలు అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే జీరోతో భాగాహారం చేయాలనుకోవడం, అది జరుగుతుందా? జరగదు. సో మనకి జరగచ్చు, జరగకపోవచ్చు, మనకి క్లారిటీ లేదు. కాబట్టి అటువంటి వాటిని మనము ఆశయాలు అంటాము. సో ఇది మీకు క్లియర్ అయింది. నెక్స్ట్ గమ్యాలు లేదా ఉద్దేశ్యాలు అంటే ఏంటి? ఇవి కొంచెం దానికి డిఫరెన్స్ ఉంటుందండి. ఎలా? ఇది సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు అనేది గమ్యాలు లేదా ఉద్దేశ్యాలు. ఆశయాలు వచ్చేసరికి పూర్తిగా సాధించలేము అని అనుకుంటాం, పూర్తిగా సాధించలేము అనే భావన వస్తే అది ఆశయాలు. ఇక్కడ గమ్యాలు ఉద్దేశాలు వచ్చేసరికి ఆశించవచ్చు, మనం సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు. దీర్ఘకాలిక సాధనకు అనువైంది. ఒక్కోసారి మన జీవితకాలం కూడా దానికి సరిపోవచ్చు మనం సాధించడానికి. కాబట్టి అటువంటి వాటిని మనము గమ్యాలు లేదా ఉద్దేశ్యాలు అంటాము. తర్వాత లక్ష్యాలండి. ఈ లక్ష్యాలంటే ఏంటి? స్వల్పకాలిక సాధనకు అనువైనవి, ఖచ్చితంగా సాధించాలి, మనం ఎలా అయినా సాధించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాము. సో ఈ డిఎస్సిలో మనకి ఒక జాబ్ అనేది ఖచ్చితంగా సంపాదించాలి. కాబట్టి అటువంటి వాటిని మనము లక్ష్యాలు అంటాము. అయితే డైట్ ప్రవేశ పరీక్ష రాసిన విద్యార్థి ఉత్తమ ఉపాధ్యాయుడిగా కావాలనుకోవడము గమ్యము లేదా ఉద్దేశ్యాన్ని చూపిస్తుంది. అలాగే డిఎడ్ పాస్ అయిన ఒక విద్యార్థి ఉపాధ్యాయుడు కావాలనుకోవడం లక్ష్యాన్ని చూపిస్తుంది. అంటే ఏంటి? లక్ష్యాలు అనేవి స్వల్పకాలికం, కొంచెం కష్టపడితే ఇవి మనము సాధించగలము. గమ్యాలు ఉద్దేశ్యాలు అనేవి మన ఒక్కోసారి చాలా టైం పడుతుంది, అటువంటి వాటిని గమ్యాలు లేదా ఉద్దేశ్యాలు అంటాము. ఆశయాలు అంటే జీవితకాలం మొత్తం పెట్టినా కూడా సాధించలేకపోవచ్చు. సో అటువంటి వాటిని ఆశయాలు అంటారు. ఇప్పుడు మీకు ఒక క్లియర్ వచ్చింది, ఆశయాలు అంటే ఏంటి, గమ్యాలు లేదా ఉద్దేశాలు అంటే ఏంటి, లక్ష్యాలు అంటే ఏంటి. ఇక్కడ లక్ష్యమును సరిచూ లక్ష్యమును సూచించండి అన్నారు. సో ఇక్కడ మనకి మళ్ళీ లక్ష్యాలకి కొన్ని స్పష్టీకరణలు అనేవి ఉంటాయండి. స్పష్టీకరణలు అంటే ఏంటి? అభ్యసన అనుభవాలకు గురి కాకముందు కానీ గురి అయిన సమయంలో కానీ విద్యార్థిలో వచ్చిన స్పందనలే స్పష్టీకరణలు. అంటే పరీక్ష పరీక్షాంశం యొక్క నిర్మాణానికి ఆధారాలు. ఒక విద్యార్థి తను చదువుకోవాలంటే ఆ విద్యార్థి యొక్క వికాసానికి ప్రతీకలుగా ఉన్న వాటిని మనము స్పష్టీకరణలని అంటామండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ జ్ఞానం అంటే ఏంటి, అవగాహన అంటే ఏంటి, వినియోగం అంటే ఏంటి, ఇవి మీకు కన్ఫ్యూజ్ మళ్ళీ. సో జ్ఞానము, వినియోగము, అవగాహన, నైపుణ్యము అనేవి ఇవన్నీ కూడా మనకి బ్లూమ్స్ వర్గీకరణ చేసినటువంటి పట్టికలో ఉంటాయండి. ఏంటేంటి బ్లూమ్స్ వర్గీకరించాడు, మనకి విద్యా లక్ష్యాల వర్గీకరణ ఏ విధంగా జరిగింది ఒకసారి చెప్తాను చూడండి. మనకి బ్లూమ్స్ వర్గీకరణ ఏ విధంగా చేశారు? త్రీ త్రీ టైప్స్లో సో జ్ఞానాత్మక రంగం అండి. బ్లూమ్స్ మొత్తం మూడు రకాలుగా కదా వర్గీకరించారు. జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము. ఈ జ్ఞానాత్మక రంగంలో ఏమేమి ఉంటాయి? జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ. ఈ ఐదు రకాలు కూడా మనకి జ్ఞానాత్మక రంగంలో ఉంటాయండి. అలాగే భావావేశ రంగంలో ఏముంటాయి? గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థాపనము, శీల స్థాపనము. ఇవి మనకి భావావేశ రంగంలో ఉంటాయి. నెక్స్ట్ మానసిక చలనాత్మక రంగంలో ఏమేమి ఉంటాయి? అనుకరణ, హస్తలాఘవము లేదా నిర్వహణ అంటారు, సునిశితత్వం, థర్డ్ వన్ సునిశితత్వము, ఫోర్త్ వన్ ఉచ్చారణ, ఫిఫ్త్ వన్ స్వాభావీకరణ. ఈ ఐదు కూడా మనకి మానసిక చలనాత్మక రంగంలో ఉంటాయి. ఇది మనకి బ్లూమ్స్ వర్గీకరించినటువంటి విద్యా లక్ష్యాల వర్గీకరణ ఈ విధంగా ఉంటుంది. సో మనకి ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక విద్యార్థి x square minus four x plus four equals to zero అనే వర్ణ సమీకరణాన్ని, అంటే వర్గ సమీకరణాన్ని అండి. సో ఈ వర్గ సమీకరణానికి ఒక మూలము రెండు అని సరిచూచినట్లయితే ఈ లక్ష్యము సూచించడము అంటే ఏంటి? సరిచూచడము. ఈ సరిచూచుట అనేది వచ్చింది అంటే దాన్ని మనం ఏమని అనుకుంటాము అంటే అవగాహన. సరిచూచుట అనే పదం మీకు కనిపిస్తే అది ఈజీగా అవగాహన అని మీరు టిక్ చేసేయండి. ఇంక ఇందులో కూడా మీకు రకాలు ఉంటాయండి. నేను ఇవి ఇవి క్వశ్చన్స్ చెప్తూ ఉండగా నేను మీకు అవి వివరిస్తాను. సో మనకి సరిచూచడం అనే పదం కనిపిస్తే డెఫినెట్లీ మీరు అవగాహన అని పెట్టేయండి. సో ఇది మీకు కొంచెం సింపుల్ కోడ్లా మీకు వివరిస్తున్నాను. So next question, second question అండి. దీనికి అవగాహన అనేది రైట్ ఆన్సర్. సెకండ్ క్వశ్చన్కి శాస్త్రీయ వైఖరి కలిగిన ఒక వ్యక్తి ఈ క్రింది లక్షణాన్ని కలిగి ఉండడు కలిగి ఉండడు. సో చూడండి జాగ్రత్తగా, శాస్త్రీయ వైఖరి కలిగిన ఒక వ్యక్తి ఈ క్రింది లక్షణాన్ని కలిగి ఉండడు. ఏమది? ఫస్ట్ వన్ కుతూహలమా, సెకండ్ వన్ విశాల దృక్పథమా, థర్డ్ వన్ విమర్శనాత్మక ఆలోచన, ఫోర్త్ వన్ సాక్ష్యం లేకుండా నిర్ణయం తీసుకోవడమా? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు దీనికి ఆన్సర్ చేసినట్లయితే మూడింటికి మీరు ఆన్సర్ అనేది నాలుగింటికి చేసేసినట్టు అవుతుంది. సో ఎలానే చెప్తాము. So fourth one is the right answer అండి. అంటే కలిగి ఉండడు, ఉండని లక్ష్యం ఏంటి? సాక్ష్యం లేకుండా నిర్ణయం తీసుకోదు అనేది కలిగి ఉండడు. కాబట్టి శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? కుతూహలము, విశాల దృక్పథము, విమర్శనాత్మక ఆలోచన. ఈ మూడు కూడా మనకి శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు. So next question, third question, విద్యార్థి అడవి జంతువుల బొమ్మలు సేకరించాడు. విద్యార్థి ప్రవర్తన ఈ లక్ష్యానికి చెందును. ఫస్ట్ వన్ వినియోగమా, సెకండ్ వన్ వైఖర, థర్డ్ వన్ అభిరుచ, ఫోర్త్ వన్ వర్గీకరణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో కామెంట్ చేసేసారా? Third one is the right answer అండి. వి బొమ్మలను సేకరించాడు అని మీకు ఎక్కడైనా కనిపించింది అనుకోండి క్వశ్చన్లో, సో అప్పుడు మీరు అభిరుచి అని పెట్టేయండి. సో బొమ్మలు సేకరించడం వాడికి ఇష్టమై చేస్తున్నాడు కాబట్టి వాడికి అభిరుచి అనే లక్ష్యానికి చెందుతుంది. ఫోర్త్ వన్, అలాగే బొమ్మలు సేకరించుట అనేది కనిపించినా కూడా మీరు అభిరుచి అనేది పెట్టుకోవచ్చు. So next question, fourth question, ఈ క్రింది స్పష్టీకరణలతో అభిరుచికి సంబంధించిన స్పష్టీకరణ ఏంటి? చూడండి, సేమ్ దానికే ఇచ్చారు. ఫస్ట్ వన్, జాతీయ సమస్యలపై అభిప్రాయాలు తెలియజేయుట. సెకండ్ వన్, పౌర కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనుట. థర్డ్ వన్, సాంస్కృతిక వైవిధ్యతలను అభినందించుట. ఫోర్త్ వన్, ఇతరుల అభిప్రాయాలను గౌరవించుట. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో చేసేసారా మరి? So second one is right answer అండి. పౌర కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనుట, చురుకుగా పాల్గొనుట కూడా అభిరుచికి చెందినటువంటి ఒక లక్ష్యం అండి. సో మిగతావి కాదు. స్పష్టీకరణ, అభిరుచికి చెందినటువంటి స్పష్టీకరణ ఏంటి? చురుకుగా పాల్గొనుట. సో దీనికి లెసన్ చెప్తే సూపర్గా ఉంటుందండి. ఆ లెసన్ మీకు ఒకసారి చెప్తే అర్థమైపోయేలా ఉంటుంది. యాక్చువల్లీ ఆ లెసన్ చెప్పాలంటే మనకి టూ త్రీ క్లాసెస్ అయితే పట్టాలి, లేదు అంటే ఒకే క్లాస్లో చెప్పాలంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే చెప్పాలండి. అలా చెప్పినట్లయితే డెఫినెట్లీ మీకు అది అలా గుర్తుండిపోతుంది, మైండ్లో ఫిక్స్ అయిపోతారు. బట్ నాకు అంత టైం నేను కేటాయించలేకపోతున్నాను ఈ చిన్నపిల్లలతో, సో అందుకు నేను చెప్పలేకపోతున్నాను. అందుకే మీకు ఇక్కడే కొంచెం వీలైనంత వరకు నేనైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. So next question, fifth question మనం చూసుకుందాము. విద్యార్థి గణిత సంబంధం అయిన సమూ నమూనాలు, చిత్రాలు మరియు చార్టులు మొదలగునవి తయారు చేస్తాడు అనే స్పష్టీకరణ ఈ లక్ష్యానికి చెందును. ఫస్ట్ వన్ ఆసక్తి, సెకండ్ వన్ నైపుణ్యము, థర్డ్ వన్ అన్వయము, ఫోర్త్ వన్ అభినందన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఏంటి? విద్యార్థి గణిత సంబంధమైనటువంటి నమూనాలు, చిత్రాలు మరియు చార్టులు మొదలైనవి తయారు చేస్తాడు. వాడికి వాడు తయారు చేస్తాడండి. కాబట్టి తయారు చేయడము, చార్టులు ఇలాంటివి తయారు చేయడం అనేది ఆసక్తికి సంబంధించినటువంటి ఒక స్పష్టీకరణ. అర్థమైందా? ఆసక్తికి సంబంధించినటువంటి ఒక స్పష్టీకరణ ఏంటి? నమూనాలు, చిత్రాలు మరియు చార్టులు తయారు చేయడము. ఇదంతా ఈ ముందుదంతా మీరు వదిలేయండి. నేను చెప్పినవి మీరు అలా గుర్తుపెట్టుకుంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు క్వశ్చన్లో మీకు ఇటువంటి పదాలు కనిపిస్తే ఇదే అని మీరు అలా మైండ్లో ఫిక్స్ అయిపోండి. So next question, sixth question అండి. విద్యార్థి తరగతి గదిలో తాను నేర్చుకున్న భావనలకు ఉదాహరణలు ఇవ్వగలడు. ఈ వాక్యము క్రింది లక్ష్యానికి చెందును. ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ జ్ఞానము, థర్డ్ వన్ నైపుణ్యము, ఫోర్త్ వన్ వినియోగము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో అవగాహన ఫస్ట్ వన్. ఉదాహరణలు ఇవ్వుట అవగాహన. ఎక్కడ మీకు ఉదాహరణలు ఇవ్వడము అని కనిపించినా కూడా మీరు అవగాహన అని మాత్రమే పెట్టేయండి. మీకు క్వశ్చన్లో ఎక్కడ ఉదాహరణలు ఇస్తున్నాడు అనేది మీకు కనిపించినా కూడా అది అవగాహన అని మాత్రమే మీరు పెట్టండి. సో దీనికి మీరు ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ సెవెంత్ వన్, విద్యార్థి తెలిసిన యథార్థాల నుండి సామాన్యీకరణ చేస్తాడు అనే స్పష్టీకరణ ఈ బోధనా లక్ష్యానికి చెందుతుంది. ఫస్ట్ వన్ నైపుణ్యము, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది. అండ్ మీకు సింపుల్ వేలో మీకు ఈ ఒక్క ఒక్కొక్క పదాలు గుర్తుంచుకుంటే వీటిని మీరు గుర్తుండిపోయే విధంగా అయితే చెప్తున్నాను. సో ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మేడం గారు మీరు ఇలా కంటిన్యూ చేయండి అని. సో దీనికి ఆన్సర్ వచ్చేసి second one is the right answer అండి. సామాన్యీకరణ చేయడము, ఈ ఒక్క పదం గుర్తుంచుకోండి, వినియోగం అని పెట్టేయండి. సామాన్యీకరణలను విద్యార్థి చేస్తాడు, వినియోగము వినియోగిస్తున్నాడు. ఈ వినియోగం అంటే వినియోగించడం, ఇలాంటివి గుర్తుంచుకోకండి. ఈ చిన్న ముక్కలు గుర్తుంచుకోండి. సామాన్యీకరణలను చేస్తున్నాడు, వినియోగము, ఇదొక్కటి. సామాన్యీకరణ చేయడం అనేది ఎక్కడ కనిపించినా సరే మీరు వినియోగం అని పెట్టేయండి. అలా అని మేడం గారు పెట్టేయమన్నారు కదా అనేసి దాంట్లో అర్థం పూర్తిగా తెలియకుండా మాత్రం మరీ గుడ్డిగా పెట్టేయకండి. సో అక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్, విద్యార్థి తెలిసిన యథార్థాల నుండి సామాన్యీకరణ చేస్తాడు అంటే వాడికి తెలిసిన దాంట్ నుంచి వాడు వినియోగిస్తున్నాడు, సామాన్యీకరణ చేస్తున్నాడు కాబట్టి వినియోగం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఎయిత్ క్వశ్చన్, సూర్యుడు ఉదయించుకుంటే ఏం జరుగుతుంది అనే ప్రశ్న ఈ లక్ష్యమునకు చెందుతుంది. ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ వైఖరి, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇది కూడా మనకి సెకండ్ వన్ వినియోగిస్తున్నాడండి. సూర్యుడు ఉదయించకపోతే ఏం జరుగుతుంది అని వాడు చదువుకున్న దాన్ని వాడు ఉపయోగిస్తున్నాడు. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏమవుతుంది అనేసి ఈ విధంగా ఆలోచిస్తున్నాడు కాబట్టి మనకి వినియోగము అవుతుంది. So next question, ninth question, వర్షపాతము అడవులు అను పాఠం నేర్చుకున్న తర్వాత విద్యార్థి వర్షపాత విస్తరణ పెరిగినచో అడవులు కూడా పెరుగునని గుర్తిస్తాడు. ఇది ఈ లక్ష్య సాధనకు తోడ్పడుతుంది. ఫస్ట్ వన్ అవగాహన, సంబంధాలను గుర్తించుట, సెకండ్ వన్ విశ్లేషణ, పరస్పర సంబంధాల విశ్లేషణ, థర్డ్ వన్ వినియోగము, కారణాలు తెలుపుట, ఫోర్త్ వన్ వినియోగము, విశ్లేషించుట. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి, అవగాహన, సంబంధాలను గుర్తించుట.
గుర్తించుట, వాడు గుర్తిస్తున్నాడు అంటే అది అవగాహనకి వస్తుంది. గుర్తించడం అనేది అవగాహనకి వస్తుంది. సో మనకి ఇక్కడ ఏం చేశాడు వాడు? అడవులు అనే పాఠం నేర్చుకున్న తర్వాత విద్యార్థి వర్షపాత విస్తరణ పెరిగించో అడవులు కూడా పెరుగుతాయని గుర్తించాడు. కాబట్టి అవగాహన సంబంధాలను గుర్తిస్తున్నాడు. కాబట్టి ఇది అవగాహనకి సంబంధించినటువంటి ఒక స్పష్టీకరణ అండి. So next question, tenth question. ఇందులో ఆశయాలకు లక్ష్యాలకు గల తేడాను సూచించు అంశం ఏది? ఫస్ట్ వన్, ఆశయాలు తాత్కాలిక విలువలను ప్రదర్శిస్తాయి, లక్ష్యాలు శాశ్వత విలువలను ప్రదర్శిస్తాయి. సెకండ్ వన్, ఆశయాల పరిధి సంక్షిప్తంగా ఉంటుంది, లక్ష్యాల పరిధి విశాలంగా ఉంటుంది. థర్డ్ వన్, ఆశయాల సాధారణం అయినవి, లక్ష్యాలు నిర్దిష్టం అయినవి. ఫోర్త్ వన్, ఆశయాలు స్వల్పకాలిక సాధనాలు, లక్ష్యాలు దీర్ఘకాలిక సాధనాలు. సో నేను స్టార్టింగ్లో చెప్పాను ఆశయాలంటే ఏంటి, లక్ష్యాలంటే ఏంటి, స్పష్టీకరణలు అంటే ఏంటి. మరి సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఈజీ చేసేయండి మరి. So third one is the right answer అండి. Third one is the right answer. ఆశయాలు అనేవి సాధారణం అయినవి, లక్ష్యాలు నిర్దిష్టం అయినవి. అంటే ఏంటి? ఆశయాలను మనం చేరుకోలేము, కానీ లక్ష్యాల్ని ఈజీగా చేరుకోగలము. మిగతా ఒకసారి చూద్దామా? ఆశయాలు తాత్కాలిక విలువలను ప్రదర్శిస్తాయి, అవునా? ఈజీగా మనం చేసేయగలమా? లేదు కదా. సో ఇది స్టార్టింగ్లోనే తప్పు. లక్ష్యాలు శాశ్వత విలువలను ప్రదర్శిస్తాయా? మనం అనుకుంటే నెక్స్ట్ డిఎస్సిలో ఎందుకు జాబ్ సాధించలేము? కాబట్టి ఇది తప్పు. నెక్స్ట్ థర్డ్ వన్ మనకి కరెక్ట్ అని చెప్పుకున్నాం. సెకండ్ వన్ ఒకసారి చూస్తాము. ఆశయాల పరిధి సంక్షిప్తంగా ఉంటుంది, లక్ష్యాల పరిధి విశాలంగా ఉంటుంది. అలా ఎలా అవుతుంది? లక్ష్యాల పరిధి సంక్షిప్తంగా ఉంటుంది, ఆశయాల పరిధి విశాలంగా ఉంటుంది. లైఫ్ లాంగ్ కష్టపడినా అది మనకి రాదు. కాబట్టి ఆశయాల పరిధి విశాలంగా ఉంటుంది, లక్ష్యాల పరిధి సంశ్లిష్టంగా ఉంటుంది. కాబట్టి ఇది మనకు కూడా మనకి తప్పు. నెక్స్ట్, ఆశయాలు స్వల్పకాలిక సాధనాలు. స్వల్పంగా మనం చేసేయగలమా? అసలు జీవితాంతం కష్టపడినా చేయలేని వాటికి స్వల్పంగా ఎలా చేసేయగలమండి? సో ఇది కూడా మనకి రాంగ్ ఆన్సర్. సో మనకి రైట్ ఆన్సర్ ఆశయాల సాధారణమైనవి, లక్ష్యాలు నిర్దిష్టమైనవి. సో మీకు క్లియర్ అయింది కదా. So next question, eleventh question. సంశ్లేషణ అనే లక్ష్యము దీనికి చెందినది. ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగము, సెకండ్ వన్ ఉద్వేగ వికాస రంగము, థర్డ్ వన్ భావావేశ రంగము, ఫోర్త్ వన్ మానసిక చలనాత్మక రంగము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. సంశ్లేషణ అనేది జ్ఞానాత్మక రంగానికి చెందిన లక్ష్యం కదా. నేను చెప్పాను కదా, జ్ఞానాత్మక రంగంలో ఏమేమి ఉంటాయి, భావావేశ రంగంలో ఏమేమి ఉంటాయి, మానసిక చలనాత్మక రంగంలో ఏమేమి ఉంటాయి అనేది నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకే నేను స్టార్టింగ్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు ఇవి ఉపయోగపడతాయి, మీకు ఇవి క్వశ్చన్స్ వచ్చాయి అని. సో మీరు ఆన్సర్ వచ్చేసి జ్ఞానాత్మక రంగంలో సంశ్లేషణ అనే లక్ష్యం అనేది ఉంటుంది ఉంది. ఓకే, నెక్స్ట్ ట్వెల్త్ వన్, విద్యార్థి సంఖ్యారేఖపై భిన్నాలను సూచిస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందినది? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer అండి, నైపుణ్యము. సో ఇప్పుడు నేను మీకు ఒక ఇప్పుడు కాదులేండి, కొంచెం లాస్ట్లో అయితే మీకు చెప్తాను. సో నెక్స్ట్ థర్టీన్త్ క్వశ్చన్, అభ్యసన అనుభవాల ప్రధాన ప్రయోజనం ఏంటి? ఫస్ట్ వన్ విద్యార్థికి విషయానికి మధ్య సత్సంబంధం నెలకొల్పడము. సెకండ్ వన్ విద్యార్థికి ఉపాధ్యాయునికి మధ్య సత్సంబంధం నెలకొల్పడము. థర్డ్ వన్ విద్యార్థికి తరగతికి మధ్య సత్సంబంధం నెలకొల్పడము. ఫోర్త్ వన్ విద్యార్థికి స్థానిక పర్యావరణానికి మధ్య సత్సంబంధం నెలకొల్పడము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. అభ్యసన అనుభవాల ప్రధాన ప్రయోజనం ఏంటంటే విద్యార్థికి విషయానికి మధ్య సత్సంబంధం నెలకొల్పడమే అభ్యసన అనుభవాల యొక్క ప్రధాన లక్ష్యము. అసలు ఈ అభ్యసన అనుభవాలంటే ఏంటి మేడం గారు, అర్థం కాలేదు కదా. సో అభ్యసన అనుభవాలంటే ఒక విద్యార్థి మనం లెసన్ చెప్పేటప్పుడు ఆ విద్యార్థి గురి కాకముందు, మనం లెసన్ చెప్పడా చెప్పేటప్పుడు ఆ విద్యార్థి దానికి ఇంకా సిద్ధంగా లేకముందు జరిగేవి స్పష్టీకరణలు. గుర్తుపెట్టుకోండి, ఆ విద్యార్థి సంసిద్ధతగా లేనప్పుడు స్పష్టీకరణలు. అలాగే ఆ విద్యార్థి మనం చెప్పిన లెసన్ని వింటూ ఉన్నా కూడా అవి స్పష్టీకరణలు అవుతాయి. అలాగే ముగిసిన తర్వాత ఏదైతే మనం లెసన్ చెప్పడం ముగిసే మనం లెసన్ చెప్పడం అయిపోతుందో దాని తర్వాత వచ్చేవి అభ్యసన ఫలితాలు, అభ్యసన ఫలితాలు. సో ఈ మూడింటిని కూడా మనము అభ్యసన అనుభవాలు అంటాము. ఒక విద్యార్థి ఒక మనం లెసన్ చెప్పేటప్పుడు ఆ విద్యకి వాడు గురి కాకముందు, అలాగే ఆ లెసన్ని వింటూ ఉన్నప్పుడు, అలాగే ఆ లెసన్ విన్న తర్వాత ఈ మూడింటిని కూడా మనము కలిపి అభ్యసన అనుభవాలు అంటాము. ఓకే, క్లియర్ అయింది కదా. So next question, fourteenth question, రెండు భిన్నాలను గుణించగా వచ్చిన ఫలితాన్ని విద్యార్థి సరిచూచును. ఇది ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నేను ఆల్రెడీ చెప్పాను, సరిచూచుట అనే పదం వచ్చింది అంటే ఏం పెట్టాలి? ఫలితాన్ని సరిచూచుట అండి, మళ్ళీ ఒట్టి సరిచూచుట కాదు, ఫలితాన్ని సరిచూచుట. సో చూడండి, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, అవగాహన. ఫలితాన్ని సరిచూచాడు, అవగాహన. అలాగే సూత్రాన్ని సూచించాడు, అవగాహన. అలాగే ఇంకా ఏంటి, అంచనా వేశాడు, ఫలితాన్ని అంచనా వేశాడు, అవగాహన. ఓకేనా? ఫలితాన్ని సరిచూచుట అవగాహన, ఫలితాన్ని అంచనా వేయుట అవగాహన, సో సూత్రాన్ని సూచించుట అవగాహన. కానీ ఫలితాన్ని తెలపడం మళ్ళీ వినియోగానికి వస్తుందండి. ఫలితాన్ని సరిచూచుట అవగాహన, ఫలితాన్ని తెలుపుట వినియోగన వినియోగము. సరిచూచాడు, జస్ట్ సరిచూశాడు కాబట్టి ఇది అవగాహనకు వచ్చింది. తెలిపాడు, పూర్తి తెలిపేశాడు వాడు కాబట్టి అది వినియోగానికి వచ్చింది. ఇక్కడ వీటికి మధ్య డిఫరెన్స్ చూసుకోండి. ఒక విద్యార్థి ఫలితాన్ని సరిచూచాడు, అవగాహన, ఆ ఫలితాన్ని తెలిపేశాడు, వినియోగము.
ఓకేనా? అలాగే ఒక విద్యార్థి ఒక సూత్రాన్ని సూచించాడు అవగాహన, అలాగే ఆ సూత్రాన్ని ఎన్నుకున్నాడు వినియోగము, ఆ పద్ధతిని ఎన్నుకున్నాడు వినియోగము. సో ఇది మీకు డిఫరెన్స్ అనేది చూసుకోండి. So next question fifteenth question అండి. ఐదవ తరగతిలోని భూమధ్య రేఖ ప్రాంతం అనే పాఠం విన్న విద్యార్థి ఆ ప్రాంతంలో ఉష్ణోగ్రత, వర్షపాతము అధికంగా ఉండటం వలన చెట్లు దట్టంగా పెరుగుతాయని సూత్రీకరిస్తాడు. అయితే ఇది ఏ లక్ష్యానికి చెందుతుంది? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సూత్రీకరించాడు, ఇప్పుడే చెప్పానండి, సూత్రీకరించాడు. ఏం చేశాడు వాడు? సూత్రీకరించాడు, ఇప్పుడే జస్ట్ చెప్పాను. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అవగాహన అండి, సూత్రాన్ని సూచించటము అవగాహన, సూత్రాన్ని ఎన్నుకోవడము వినియోగము, సూత్రాన్ని పూర్తిగా పద్ధతినే సూచించేశాడు వినియోగము. సో మనకి జస్ట్ ఒక సూత్రాన్ని సూచించాడు, అవగాహన అవుతుంది. అదే సూత్రాన్ని ఎన్నుకున్నాడు, వినియోగం అవుతుంది. అలాగే ఒక పద్ధతినే సూచించాడు, వినియోగం అవుతుంది. సో మీకు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నాను అంటే మీరు అవి గుర్తుపెట్టుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకుంటే మీరు ఇటువంటి క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్స్ చేసేయచ్చు అని. So next question sixteenth question అండి. స్త్రీల పట్ల గౌరవం పెంపొందించడం అనేది ఈ లక్ష్య సాధనను సూచిస్తుంది. ఫస్ట్ వన్ అభిరుచులు, సెకండ్ వన్ వైఖరులు, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ అవగాహన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. కొంచెం నాకు గొంతు పడుతుంది. Second one is the right answer అండి. ఒక వైఖరులు అనేవి మనకి స్త్రీల పట్ల గౌరవం పెంపొందించడం ఇలాంటివన్నీ కూడా ఒక విద్యార్థి అతని యొక్క వైఖరికి సంబంధించినటువంటి ఒక లక్ష్య సాధనలండి. So next question seventeenth question, Andhra Pradesh కళలు అనే పాఠం అభ్యసించిన తర్వాత ఎర్ర నేలల్లో పండించే పంటలకు ఉదాహరణలు ఇస్తే విద్యార్థిలో పెంపొందించిన లక్ష్యం ఏది? మీకు ఆంధ్రప్రదేశ్ కళలు అనే పాఠం ఉంది కదా మేడం గారు, ఇది ఏపీ వాళ్ళకని మాత్రం గుర్తుంచుకోకండి. మీరు ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని గుర్తుంచుకోండి. నేను చెప్పే ఇలా గట్టిగా అరుస్తున్నా కదా, ఈ అరుపును గుర్తుంచుకోండి. అక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవి మీకు అనవసరం, ఎందుకంటే ఈ అప్లికేషన్స్ బిట్స్ అండి. అప్లికేషన్ బిట్ నీకు ఏ విధంగా అయినా అడుగుతాడు, వాడికి నచ్చినట్టు అడుగుతాడు. అక్కడ నీకు ఏ స్టేట్ అవసరం లేదు వాడికి, వాడికి నచ్చినట్టు అడుగుతాడు. కాబట్టి మీరు స్టేట్స్ గుర్తుంచుకోకండి. మేడం గారు ఇందులో ఏపీ ఉంది, మేము టీఎస్ వాళ్ళని చదవము, అదంతా అవసరం లేదు వాడికి. మీరు ఆన్సర్ చేశారా లేదా అనేదే వాడికి ముఖ్యం. సో జాగ్రత్తగా వినండి. ఆంధ్రప్రదేశ్ కళలు అనే పాఠం అభ్యసించిన తర్వాత ఎర్ర నేలల్లో పండించే పంటలకు ఉదాహరణలు ఇస్తే ఆల్రెడీ చెప్పేశాను. విద్యార్థిలో పెంపొందించిన లక్ష్యం ఏది? ఫస్ట్ వన్ వినియోగము, సెకండ్ వన్ నైపుణ్యము, థర్డ్ వన్ జ్ఞానము, ఫోర్త్ వన్ అవగాహన. సో చెప్పండి, కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేసేయండి.
అవగాహన అండి. చాలాసార్లు చెప్పాను, ఉదాహరణలు ఇచ్చాడు, ఉదాహరణలు ఇచ్చాడు, ఉదాహరణలు ఇచ్చాడు, అవగాహన. ఇదే ఆన్సర్ కరెక్ట్ అండి. So next question, eighteenth question. L అనే విద్యార్థికి మూఢనమ్మకాలపై విశ్వాసం లేదు. ఈ ప్రవర్తన దేనికి సంబంధించింది? ఫస్ట్ వన్ ఆసక్తి, సెకండ్ వన్ సామర్థ్యాలు, థర్డ్ వన్ శాస్త్రీయ వైఖరి, ఫోర్త్ వన్ ప్రశంసనీయత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఈజీ చేసేయొచ్చండి ఇటువంటి బిట్స్. మూఢనమ్మకాలపై విశ్వాసం అంటే ఏంటి? శాస్త్రీయ వైఖరి. So third one is the right answer. So next question అండి, నైన్టీన్త్ క్వశ్చన్. అవగాహనలో ప్రవర్తనాత్మక స్పష్టీకరణ ఎక్స్ట్రాపులేషన్కు ఉదాహరణ ఏంటి? ఫస్ట్ వన్ కార్యాకరణ సంబంధం తెలుపుట, సెకండ్ వన్ అన్వయం చేయటము వర్గీకరించడము, థర్డ్ వన్ పోల్చడము తేడాలు తెలపడము, ఫోర్త్ వన్ పరిష్కారం నుంచి ఇంకో పరిష్కారానికి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ప్రవర్తనాత్మక స్పష్టీకరణనే ఎక్స్ట్రాపులేషన్ అంటాం. ఈ ఎక్స్ట్రాపులేషన్కు ఉదాహరణ ఏంటి అంటే కార్యాకరణ సంబంధాలను అవగాహన, విద్యార్థి అవగాహన చేసుకున్నప్పుడు వాడు కార్యాకరణ సంబంధాలను తెలుపుతాడండి. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్. విద్యార్థి తరగతి గదిలో నేర్చుకున్న వివిధ ఆకారాల వైశాల్యాల భావనల ఆధారంగా తన ఇంటి స్థల వైశాల్యం గణించినట్లయితే ఆ విద్యార్థి అభ్యసన ఫలితం ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఏం చేశాడు? వైశాల్యాల భావనల ఆధారంగా తన ఇంటి స్థల వైశాల్యం గణించాడు, గణించేశాడండి వాడు. పూర్తిగా గణించి చూపించాడు కాబట్టి వినియోగించాడు, వినియోగం వస్తుంది. So next question twenty first question. ఆరు సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు వ్యాసార్థంతో వృత్తాన్ని గీచి దారం సహాయంతో వృత్త పరిధిని కొలిచి ఆ రెండు వృత్తాల చుట్టుకొలతల నిష్పత్తిని తెలపండి అని విద్యార్థులను ప్రశ్నిస్తే అది ఈ లక్ష్యానికి చెందును. ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ అనుప్రయుక్తము, థర్డ్ వన్ కౌశలాలు, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఏం చేశారు ఒక ఉపాధ్యాయుడు? వృత్త పరిధిని కొలిచి ఆ రెండు వృత్తాల చుట్టుకొలతల నిష్పత్తి జస్ట్ తెలపమన్నాడండి. తెలపమన్నారు కాబట్టి అది అవగాహనకి వస్తుంది. So next question twenty second question. ఒక చతురస్ర వైశాల్యం four x square into plus four x into y plus y square అయితే ఆ చతురస్రం చుట్టుకొలత ఎక్స్ వై రాసులతో తెలపండి. ఫస్ట్ వన్ అనుప్రయుక్తము, సెకండ్ వన్ నైపుణ్యము, థర్డ్ వన్ కౌశలాలు, ఫోర్త్ వన్ అవగాహన. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
జస్ట్ తెలిపాడండి, తెలిపాడు కాబట్టి అవగాహనకి వస్తుంది. నేను ఆల్రెడీ వివరించాను అవగాహనకి వినియోగానికి డిఫరెన్స్ ఏంటనేది. సో చకచకా బిట్స్ మరి చేసేయండి, ప్రతి దానికి ఎక్స్ప్లెనేషన్ చేయలేము కదా. So next question twenty third question, మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాల క్రమం. ఏ అనుకరణ, బి నిర్వహణ, సి సునిశితత్వం, డి సమన్వయం, ఈ స్వాభావీకరణం. సో ఇది లైన్లో పేర్చమన్నాడండి. First one A B C D E, second one B C D E A, third one B D E A C, fourth one A C D E B. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఫస్ట్ అనుకరణ, తర్వాత నిర్వహణ, తర్వాత సునిశితత్వము, తర్వాత సమన్వయము, లాస్ట్ స్వాభావీకరణం. ఈ విధంగానే మనకి మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాల వరుస క్రమం అనేది ఉంటుంది. So next question twenty fourth question, ఆశయము లేదా గమ్యము ఒక డాష్. ఫస్ట్ వన్ మార్గదర్శక సూత్రము, సెకండ్ వన్ స్వల్పకాలిక గమ్యము, థర్డ్ వన్ మార్గము, ఫోర్త్ వన్ చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నేనేం చెప్పాను? ఆశయం అనేది జస్ట్ మార్గదర్శక సూత్రమే, స్వల్ప మార్గదర్శక సూత్రమే, కానీ దాన్ని మనం చేరుకోలేము కాబట్టి మనకి first one is the right answer. అలాగే స్వల్పకాలిక గమ్యం ఈజీగా చేసేయగలమా? లేం కదా. మార్గమా? దారి కాదు కదా, దారి చేసినా కూడా మనం చేయలేము. జస్ట్ మార్గదర్శక సూత్రము, అది సూత్రం ఉంటుంది కానీ మనము అది మనం తెలియదు, రాదు ఇంకా life long. Next question twenty fifth question అండి. ఉపాధ్యాయుని వలన, సారీ ఫ్రెండ్స్ కొంచెం గొంతు గట్టిగా అరవలేకపోతున్నాను. ఉపాధ్యాయుని వలన ప్రేరణ పొందిన ఒక విద్యార్థి తన ప్రాంతంలోని చారిత్రక స్థలాల విషయాన్ని సేకరించి స్కూల్ బులెటిన్ బోర్డుపై తరచూ ప్రదర్శిస్తాడు. ఈ వాక్యం దీనికి సంబంధించినది. ఫస్ట్ వన్ లక్ష్యము, సెకండ్ వన్ స్పష్టీకరణ, థర్డ్ వన్ విలువలు, ఫోర్త్ వన్ ఆశయము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఒక విద్యార్థి ప్రదర్శించాడు. ఒక విద్యార్థి ఉపాధ్యాయుని వలన ప్రేరణ పొంది తన ప్రాంతంలోని చారిత్రక స్థలాల విషయాన్ని సేకరించి స్కూల్ బులెటిన్ బోర్డుపై తరచూ ప్రదర్శిస్తున్నాడు. ఏం చెప్పాను నేను? పాఠం చెప్పేటప్పుడు ఒక విద్యార్థికి ఏమేమి ఉంటాయి? స్పష్టీకరణలు ఉంటాయి, ఆ తర్వాత అభ్యసన ఫలితాలు ఉంటాయి. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి స్పష్టీకరణ. నేను చెప్పాను ఒక విద్యార్థి పాఠం చెప్ ఆ పాఠం వింటున్నప్పుడు జరిగే వాటిని స్పష్టీకరణలు అంటామని. సో మనకి ఆన్సర్ వచ్చేసి స్పష్టీకరణ అండి. Next question twenty sixth question, A P, Tamil Nadu, Kerala మరియు కర్ణాటక రాష్ట్రాల్లో పెద్ద రాష్ట్రాన్ని వేరు చేయండి అనే ప్రశ్న ఏ లక్ష్యానికి చెందుతుంది? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ నైపుణ్యం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అవగాహన జస్ట్ వేరు చేయమన్నారు, వేరు చేయడం అనేది అవగాహన క్రిందికి వస్తుంది. So next question twenty seventh question, A plus B whole square equals to